అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక పథకం ద్వారా రైతులకు డబ్బులు వేసేందుకు సిద్ధమైపోయారు. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేయడానికంటే ముందు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఆయన ఈ పథకం ద్వారా ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు పంటలు నష్టపోయినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా దాదాపు 12,500 రూపాయలను ఒకేసారి వారి యొక్క ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి మరింత సమాచారాన్ని మీ ఫ్రెండ్స్కి కూడా తెలియజేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయిన అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా ఆయన ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక దీనికి సంబంధించి కూడా మనకి ఈ నెల రెండో వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా మనకు సమాచారం అయితే వచ్చింది. ఇక ఫిబ్రవరి 6వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మరొక పథకాన్ని ద్వారా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరొక పథకం ద్వారా రైతులకు లబ్ధిని చేకూర్చేందుకు సిద్ధమైపోయింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే పంటలు నష్టపోయారో వారందరికీ కూడా మనకు ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్లో గత ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి రైతుల పంటలన్నీ కూడా వ్యవసాయ అధికారులు ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ నమోదు చేయడం జరిగింది. మీరు గమనించి ఉండొచ్చు. ఎవరైతే టమాటా నష్టపోయిన రైతులు ఉన్నారో, ఎవరైతే పత్తి నష్టపోయిన రైతులు ఉన్నారో, ఎవరైతే వరి నష్టపోయినటువంటి రైతులు ఉంటారో వీరి పంటలన్నీ కూడా నమోదు చేశారు. ఇక హెక్టారుకు 12,500 రూపాయల నుంచి 30,000 40,000 రూపాయల వరకు కూడా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేసే విధంగా కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే మనకు ఖరీఫ్ సీజన్లో పంట నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు నష్టపరిహారాన్ని అయితే అందిస్తోందనమాట. ఇక ఈ నష్టపరిహారంలో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇదే కాకుండా మనకు ఈ నెల రెండో వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 19వ విడత నిధులైతే విడుదల చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ప్రతి రైతు కూడా ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక కేంద్ర ప్రభుత్వం ఒకటే చెప్పిందండి, జనవరి 31 లోపు ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, అంటే పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకున్నారో వారికి మనకు ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఒకేసారి రైతుల ఖాతా డబ్బులు అయితే వేస్తుందన్నమాట ఏపీ ప్రభుత్వం. కాబట్టి రైతులు ఏ పథకానికి సంబంధించి డబ్బులు రావాలన్నా కూడా ముఖ్యంగా మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు వేస్తున్నాయి. కాబట్టి మనం ఈ బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడైనా కానీ. చాలామంది ఏంటంటే ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ ఇస్తారు, ఆ బ్యాంక్ అకౌంట్లో మళ్ళీ ట్రాన్సాక్షన్ చేయరు, మినిమం బ్యాలెన్స్ అనేది పెట్టుకోరు. దీనివల్ల ఏమంటే మనకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లు పనిచేయవు అనమాట. ఈ బ్యాంక్ అకౌంట్లు పనిచేయకపోవడం వల్ల రైతులకు డబ్బులు కావు. ప్రభుత్వము డబ్బులు వేసిన వెంటనే కూడా మళ్ళీ తిరిగి ప్రభుత్వ బ్యాంక్ అకౌంట్కి వెళ్ళిపోతాయి. కాబట్టి ఈ రైతులు ఏం చేస్తున్నారంటే తప్పకుండా మీరు ఏం చేయాలంటే తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు బ్యాంక్ అకౌంట్లోకి వస్తాయి కాబట్టి బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్కు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నామా లేదా, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని రైతులు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు డబ్బులు అయితే వేస్తుందండి ఏపీ ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యంగా మనకు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు వస్తాయి. ఇన్పుట్ సబ్సిడీతో పాటుగా రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం తరఫున పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 19వ విడత వస్తాయి. ఒకవేళ మీరు గతంలో ఏదైనా మీకు డబ్బులు రాకుండా ఉంటే మీరు ఎప్పుడైతే ఈకేవైసీ చేసుకుంటారో అప్పుడు మీకు వెంటనే కూడా అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ చేసుకుంటారో అప్పుడేంటంటే మీకు గతంలో రావాల్సిన పెండింగ్ డబ్బులన్నీ వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందొచ్చు. కాబట్టి రైతులు తప్పకుండా ఈ అంశాన్ని గుర్తించండి. ఈ అంశాన్ని గుర్తిస్తే మీకు డబ్బులు అయితే వెంటనే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా మనకు ఇవన్నీ కూడా అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఫిబ్రవరి 6వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు నిర్ణయం తీసుకుని మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా కాబట్టి రైతులంతా కూడా మనకు ఈ 6వ తారీఖున కేబినెట్ మీటింగ్లో ఏం చెప్తారు సీఎం చంద్రబాబు నాయుడు గారు అని ఎదురు చూస్తూ ఉన్నారనమాట. కాబట్టి మనకు రాష్ట్ర వ్యాప్తంగా కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, మన రైతులకు ఏం చెప్పబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారని రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మొన్నటికి మొన్న ప్రెస్ మీట్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు, తప్పకుండా రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తామన్నారు. కాబట్టి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అందరికీ కూడా డబ్బులు వేస్తారు త్వరలోనే. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ డబ్బులు లేట్ అవుతుంది, కానీ మనకి ఇక్కడ ఇన్పుట్ సబ్సిడీ మరియు PM Kisan డబ్బులు అయితే టైంకి వచ్చేస్తాయి. కాబట్టి ఫిబ్రవరి రెండో వారంలో, ఈ నెల రెండో వారం నుంచి కూడా రైతులకి డబ్బులు పడతాయి. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉన్నా, ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా మీరు డబ్బులు అయితే రావు మీకు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తించి మీరు తప్పకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకోండి. రైతులకైతే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అంశాన్ని గుర్తించి ఈ యొక్క పథకం ద్వారా మనకు మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా మరియు అప్లై చేసుకోండి ఈ యొక్క పథకానికి. డబ్బులు అయితే ప్రభుత్వం అయితే, ఏపీ ప్రభుత్వం అయితే డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మీరు వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది.